ఈనాటి భక్తి సమాచారం. tirumala సమాచారం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుండి అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి వెలుపల కూడా భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతోంది. నిన్న శ్రీవారిని 56,049 మంది దర్శించుకోగా 26,748 మంది తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం 3.97 కోట్లు వచ్చినట్టు టీటీడీ వెల్లడించింది. శబరిమల సమాచారం. శబరిమలలో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగింది. శబరిమల అయ్యప్ప స్వామి దర్శనానికి ఒక్క కేరళ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు పోటెత్తడంతో స్వామివారి దర్శనానికి తీవ్ర జాప్యం జరుగుతోంది. దీంతో భక్తులు క్యూ లైన్లలో అయ్యప్ప స్వామి దర్శనం కోసం గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. స్వామి దర్శనం కోసం 20 గంటలు వేచి చూడాల్సిన పరిస్థితి. భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని ట్రావెన్కోర్ దేవస్థానం స్వామి దర్శన సమయాన్ని గంటపాటు పెంచినప్పటికీ పోటెత్తుతున్న భక్తులకు స్వామి దర్శనం సామాన్యంగా దొరకడం లేదు. ప్రస్తుతం శబరిమల భక్తజన సంద్రంగా మారింది. అయ్యప్ప శరణు ఘోషతో మారుమోగుతోంది. ముఖ్యంగా ఏపీ, తెలంగాణ, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి. bhadrachalam సమాచారం. ఏప్రిల్ 13 నుంచి భద్రాచలంలో కళ్యాణ బ్రహ్మోత్సవాలు. bhadrachalam శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో వచ్చే ఏడాది ఏప్రిల్ 13న కళ్యాణ బ్రహ్మోత్సవాలకు అంకురార్పణ జరగనుంది. 15న అగ్ని ప్రతిష్ఠ, 16న ఎదుర్కోలు, 17న శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణోత్సవం, 18న మహాపట్టాభిషేకం, అదే రోజు రాత్రికి రథోత్సవం, 19న మహదాశీర్వచనం, 23న చక్రతీర్థం ఆలయ పండితులు నిర్వహించనున్నారు.